హలో అండి, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ చెప్పుదామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అవని శ్రీకర్కి ఫోన్ చేస్తుంది. ఇంటికి వెళ్ళావా అంటే అప్పుడు శ్రీకర్ ఇప్పుడు మన ఇంట్లోనే ఉన్నాను వదిన, శ్రేయ కూడా నాతో పాటు వచ్చింది వదిన అని తనైతే చెప్తాడు. అప్పుడు అవని పల్లవికి నీ మీద ఎలాంటి అనుమానం రాకుండా చూసుకో, ఇక పల్లవి చేసే ప్రతి పనిని కూడా అబ్జర్వ్ చేయి, అంతేకాదు ఈ ఫోన్ కూడా నాది కాదు, దీనికి ఎప్పుడు కూడా ఫోన్ చేయకు, అవసరమైనప్పుడు నేనే నీకు చేస్తాను అంటుంది. ఇక శ్రేయ ఫోన్ తీసుకొని ఎక్కడున్నావక్క అంటే అప్పుడు అవని అవన్నీ తర్వాత చెప్తాను, నీకన్నీ తెలుసు కదా, సరే అత్తయ్యని మామయ్యని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి కాల్ కట్ చేస్తుంది. ఇక తర్వాత పల్లవి గురించి చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు మా కుటుంబాన్ని విడగొట్టాలని చూసావు, ఇక నువ్వు చేసే ప్రతి ప్రయత్నాలకి నేను చెక్ పెడుతున్నాను. నేను ఇంట్లో లేను కాబట్టి నువ్వు ఎలాంటి ప్రయత్నాలు చేస్తావో నాకు బాగా తెలుసు, అందుకే నీ ఆగడాలు కట్టించడానికి శ్రీకర్ని పంపించాను. నేను ఎక్కడున్నా కూడా నా కుటుంబాన్ని కాపాడుకోవడమే నా బాధ్యత అంటూ స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక తర్వాత కమల్ అవని గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక శ్రీకర్ వచ్చేసి ఏంట్రా అంటే మీరు వచ్చారన్న సంతోషం కంటే వదిన లేదు అన్న బాధే ఎక్కువగా ఉందన్నయ్య అంటూ చాలా ఫీల్ అవుతాడు. అప్పుడు ఆరాధ్య ఏడుస్తూ కమల్ దగ్గరికి వచ్చి బాబాయ్ నాకు అమ్మ కావాలి బాబాయ్ అంటూ చాలా ఏడుస్తుంది. ఇక శ్రీకర్ నేను పిన్ని వచ్చాం కదా అంటే అమ్మ కూడా ఖచ్చితంగా త్వరలోనే వస్తుంది అంటూ తనైతే చెప్తాడు. ఎవరు ఎన్ని రకాలుగా చెప్పినా కూడా ఆరాధ్య మాత్రం అస్సలు వినిపించుకోదు. తర్వాత పార్వతి పాలు తీసుకుని వచ్చి తాగమని చెప్తే నువ్వు ఏది ఇచ్చినా కూడా నేను తీసుకోను అంటూ కోపం చేస్తుంది. ఇక ఎవరెన్ని చెప్పినా పాలు మాత్రం తాగదు. అప్పుడే అక్షయ్ అయితే వస్తాడు. ఇక శ్రీకర్ శ్రేయలను చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు, ఎందుకంటే వాళ్ళు వచ్చిన విషయం తనకి తెలియదు కాబట్టి. ఇక శ్రీకర్ మేము నాన్నగారిని అడిగే వచ్చాము, నువ్వేమి టెన్షన్ పడకు అని తనైతే చెప్తాడు. ఇక శ్రేయ అవని అక్క మా ఇద్దరికి పెళ్లి చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది, పెళ్లి తర్వాత మమ్మల్ని మీ అందరితో కలపడానికి ఎంతగానో తాపత్రయపడింది, అందరూ బాగుండాలని తప్పించే అక్క ఇలా చేసిందంటే మీరు ఎలా నమ్ముతున్నారు బావగారు అంటుంది. ఇక అవని చేసిన మంచి పనుల గురించి అన్నీ చెప్తుంటే అప్పుడు అక్షయ్ ఎవరెన్ని చెప్పినా వినడం తప్ప నేనేమి చెప్పలేని పరిస్థితి నాది అంటాడు. ఇక ఆరాధ్య కోసం కొన్ని బొమ్మలు తీసుకొచ్చి వాటితో ఆడుకోమని చెప్తాడు. కానీ ఆరాధ్య మాత్రం నువ్వేది ఇచ్చినా నాకు వద్దు అంటూ కోపం చేస్తుంది. ఇక ఎవరెన్ని చెప్పినా తను మాత్రం వినిపించుకోదు. చివరికి ఆరాధ్య బాబాయ్ నాకు ఐస్ క్రీమ్ కావాలి, మా అమ్మ ఉంటే నేను ఏది అడిగినా కూడా ఇస్తుంది అని తనైతే చెప్తుంది. ఇక కమల్ ఈ బాబాయ్ ఇస్తాడమ్మా అంటూ తనను బయటికైతే తీసుకుని వెళ్తాడు. కానీ ఆరాధ్య దారిలోనే కారు ఆపమని చెప్పేసి దిగి వెళ్ళిపోతుంది. ఇక కమల్ ఎందుకు దిగుతున్నావు, అసలు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఐస్ క్రీమ్ అడిగావు కదా కొనిస్తాను పదా అని తనైతే చెప్తాడు. కానీ ఆరాధ్య మాత్రం బాబాయ్ నేను నీతో బయటికి వచ్చింది ఐస్ క్రీమ్ కోసం కాదు బాబాయ్, నాకు అమ్మ కోసం, అమ్మ కనిపిస్తుందేమోననే వచ్చాను, అమ్మను వెతుకుదాం పద బాబాయ్ అంటూ చాలా ఏడుస్తుంది. ఇక దారిలో ఎవరో ఒక ఆవిడ వెళ్తుంటే తనని అవని అనుకుని అమ్మ అంటూ తననైతే పట్టుకుంటుంది. ఇక అమ్మ కోసం ఆరాధ్య చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కమల్ తను అమ్మ కాదమ్మా, అసలు అమ్మ ఇక్కడ లేదమ్మా అంటూ తనను బుజ్జగిస్తాడు. కానీ తను మాత్రం అస్సలు వినిపించుకోదు. ఇక అమ్మ లేదు అని ఎంత చెప్పినా ఆరాధ్య మాత్రం వినిపించుకోదు. అమ్మ కోసం ఎదురు చూసి చూసి ఇక ఆరాధ్య అయితే నిద్రపోతుంది. ఇక కమల్ ఆరాధ్యని ఇంటికైతే తీసుకుని వెళ్తాడు.
తర్వాత పల్లవి అవని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అవని వెళ్ళగానే శ్రీకర్ రావడం ఏంటి? అసలు శ్రీకర్ రాగానే మామయ్య తనని ఏమీ అనకపోవడం ఏంటి? దీని వెనక అవని హస్తం ఏమైనా ఉందా? అసలు ఇక్కడ జరిగే విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి వీళ్ళు వచ్చారా అంటూ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి భానుమతి వచ్చేసి, నువ్వెందుకంత టెన్షన్ పడుతున్నావు? అయినా నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్నవాడు వేరే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు? అయినా నువ్వు కమల్ నువ్వు బాగానే ఉంటున్నారు కదా, అయినా దేని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు అంటూ తనకైతే చెప్పేసి తనైతే వెళ్ళిపోతుంది. ఇక పల్లవి వెంటనే వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి శ్రీకర్ శ్రేయలు రావడానికి వాళ్ళ వెనుక అవని హస్తం ఉందేమో అంటూ డౌట్ అయితే చెప్తుంది. ఇక వాళ్ళ నాన్న కూడా శ్రీకర్ లాయర్ కాబట్టి నాలుగు రకాలుగా ఆలోచిస్తాడు కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు అంటూ తన కూతురికి జాగ్రత్తలు అయితే చెప్తాడు. ఇక అనుకున్నట్టుగానే శ్రీకర్ శ్రేయ దగ్గరకు వస్తాడు. అక్కడ ఉన్నటువంటి ఫ్లవర్ వాజ్లో ఇయర్ బడ్స్ అయితే ఉంటాయి, వాటిని తీసుకుంటాడు. ఇక శ్రీకర్ వాటిని తీసుకుని వెళ్ళిపోతుంటే అప్పుడు పల్లవి చాలా టెన్షన్ పడుతూ బావా బావా అవి ఏంటి అంటుంది. ఇక శ్రీకర్ నువ్వెందుకంత టెన్షన్ పడుతున్నావు అంటాడు. ఇక పల్లవి నాకు టెన్షన్ ఏమీ లేదు, కానీ అసలు నీ చేతిలో ఉన్నవి ఏంటి అంటే అప్పుడు శ్రీకర్ ఏమో ఇవి ఇయర్ బడ్స్ అని చెప్పగానే పల్లవి చాలా టెన్షన్ పడుతూ ఇక్కడ ఎందుకు పెట్టావు అంటుంది. ఇక శ్రీకర్ నేను ఎందుకు పెట్టాను, ఇందాక ఎక్కడ పడిపోయాయి, వెతుకుతూ ఉంటే ఇక్కడ దొరికాయి, అయినా నువ్వెందుకంత టెన్షన్ పడుతున్నావు, నేను ఏదైనా రికార్డ్ చేశానని భయపడుతున్నావా అంటాడు. ఇక పల్లవి మాత్రం నాకెందుకు భయం అంటుంది. ఇక శ్రీకర్ నువ్వు ఎవరితో ఏం మాట్లాడుతున్నావో నేను విన్నాను అనుకుని ఇంత టెన్షన్ పడుతున్నావు కదా అంటాడు. ఇక పల్లవి టెన్షన్ ఎందుకు, నేను మా డాడీతో మాట్లాడుతున్నాను అంటుంది. ఇక శ్రీకర్ నువ్వు డాడీతో మాట్లాడితే హ్యాపీగా ఫీల్ అవ్వాలి కానీ టెన్షన్ ఎందుకు పడుతున్నావు, అయినా నేనేం వినలేదులే కంగారు పడకు అంటూ వెళ్ళిపోతాడు. ఇక తన లాయర్ బుద్ధితో పల్లవికి చెమటలు పట్టేలైతే చేస్తాడు. తర్వాత శ్రీకర్ శ్రేయలు ఇద్దరు కూడా అవని గురించి మాట్లాడుతూ ఉంటారు. అవని లేని ఇల్లు బోసిపోయినట్టుగా ఉంది అంటూ తన గురించి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే పార్వతి తన కొడుకు కోసం అయితే వస్తుంది. తనను గమనించిన పల్లవి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు వినాలి అనుకుని చాటుగా అయితే వింటుంది. ఇక అవనిని నేను అనాథ ఆశ్రమం నుండి వచ్చింది కాబట్టి తనను ఎంతగానో నమ్మాను, ఎంతగానో అభిమానించాను, కానీ తను ఇలా చేసిందంటూ తన గురించి మాట్లాడుతూ చాలా బాధపడుతుంది పార్వతి. ఇక తన గురించి మాట్లాడుతూ ఉంటే పల్లవి మాత్రం బయట నుండి చూస్తూ ఉంటుంది. ఇక శ్రేయ తనను గమనించి వెంటనే బయటికైతే వస్తుంది. పల్లవి వెళ్ళిపోతుంటే తనని ఆపి నువ్వు ఇలా బయట ఎందుకు నిలబడ్డావు, లోపలికి రావచ్చు కదా, ఎందుకు వెళ్ళిపోతున్నావు అంటే పల్లవి అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, తెలిసి మాట్లాడుతున్నావా, అసలు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అంటూ తననైతే కోపం చేస్తుంది. అయినా నువ్వు ఈ రోజు ఇంట్లో అడుగు పెట్టావు, నేను ఎప్పుడో ఇంట్లో అడుగు పెట్టాను అంటూ చాలా కోపం చేస్తుంది. అప్పుడు శ్రేయ అసలు నేను ఏమన్నాను, తొంగి చూడకుండా లోపలికి రావచ్చు కదా అన్నాను, ఇందులో తప్పేముంది అంటుంది. అప్పుడు పల్లవి నేనేదో క్యాజువల్గా వెళ్తుంటే మీరు మాట్లాడుతున్నారు, నాకెందుకని వెళ్తున్నాను, అయినా మీ రహస్యాలు విని నేను సిఐడి అనుకుంటున్నావా లేక దొంగ అనుకుంటున్నావా అంటూ శ్రేయని చాలా కోపం చేస్తుందండి.